ఉగాది ప్రాముఖ్యత ఏంటి, పంచాంగం ఏ విధంగా మారుతుంది, ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు వేద పండితులు మార్కండేయ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అసలు ఈ ఉగాది పండగ ప్రాముఖ్యత ఏంటంటారండి? అంటే మనం ఈ ఉగాదితోనే మన తెలుగు వాళ్ళందరికీ కూడా ఒక కొత్త సంవత్సరం అనేది మొదలవుతుంది.
అవును.
జనరల్గా మనం న్యూ ఇయర్ అనేది సెలబ్రేట్ చేసుకుంటాం, అది అంటే సరదాగా మనం చేసుకుంటాం. కానీ మన తెలుగు వాళ్ళందరికీ కూడా వచ్చేది ఏంటంటే ఉగాది అంటే ఈ రోజు నుంచి మనకి ఒక కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది. అలాగే ఒక కొత్త ధనాన్ని కూడా మనం ఆస్వాదిస్తూ ఉంటాం. అలాగే ఈ రోజే ఉగాది రోజు అన్నీ కొత్తగా చేయాలి, సో కొత్త పనులు ప్రారంభించాలి, ఈ రోజు నుంచి మన పరిస్థితులు అన్నీ మారుతాయని చెప్పి ఇలా రకరకాల థాట్స్తో ఉంటారు.
అవును.
అసలు ఈ ఉగాది పండుగ ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎందుకని మనం ఉగాది నుంచి ఈ రాసులు కానివ్వండి, ఈ కాలమాన గమనం కానివ్వండి, ఇవన్నీ కూడా కాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటాం.
మనకి ముఖ్యంగా ఇప్పుడు రాబోతున్నటువంటి ఈ ఉగాది ఏదైతే ఉందో ఇక్కడి నుంచి కూడా మనం విశ్వవసునామ సంవత్సరంలోకి వెళ్తూ ఉన్నాము. ఈ విశ్వవసునామ సంవత్సరంలో మనకి ఈ విశ్వావసు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను గంధర్వుల్లో ఒకటిగా కూడా చెబుతూ ఉంటారనమాట. అంటే మనం ఇక్కడ ఏం కోరుకోవాలి అంటే ఇంకా ఎవరికైతే వివాహం కాలేదో వారు కూడా ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరంలో ఆ స్వామిని ఆ ఆరాధించడము అనేది మన వేద వేద మంత్రాలలో ఉన్నది. అతన్ని ఆరాధించినట్లయితే తప్పకుండా వివాహం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఉగాది అనటం కన్నా పూర్వకాలానికి వెళ్తే దీన్ని యుగాది అనేవాళ్ళు. అంటే యుగానికి ఆది అనేటువంటి అర్థం వస్తుందన్నమాట. అంటే ఈ రోజు నుంచి బ్రహ్మదేవుడు గారు యుగాన్ని ప్రారంభించారు. యుగానికి సంబంధించినటువంటి వర్క్ ఏదైతే ఉంటుందో అది ఈ రోజు నుంచి మొదలు పెట్టారు అని చెప్పి చెప్పుకుంటారు. అంతేకాక ఇది చైత్రమాస పాడ్యమి, శుద్ధ పాడ్యమితో మనం మొదలు పెడతాము. ఆ రోజున మనకి వసంత ఋతువు అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. ఏవైతే చెట్ల నుంచి ఆకులు రాలిపోయి మరలా నూతన నూతనంగా ఆ చెట్టు ఎలా అయితే చిగురిస్తుందో అలానే ఇక్కడి నుంచి కూడా మనకు ఒక నూతన సంవత్సరంతో మన జీవితం కూడా చిగురించబోతుంది. ముందుకు వెళుతున్న కొద్దీ ఒడిదుడుకులు రావచ్చు, కింద కొన్ని కష్టాలు ఎదురయ్యి ఉండొచ్చు. తప్పక ఆ కష్టాలని అధిగమిస్తూ నేను నా జీవితాన్ని ముందుకు సాగిస్తాను అనేటువంటి అంశంతో ఇకపోతే అక్కడ మనం ఉగాదిలో వాడేటువంటి ఆ షడ్రుచులు ఏవైతే ఉంటాయో ఆ షడ్రుచుల్ని కూడా ఒక్కొక్క రుచికి కూడా మన జీవితంలో ఉండేటువంటి ఒక్కొక్క హావభావాలతో ముడివేసి ఉన్నారు.
అంటే మనకి షడ్రుచులు అనగానే అంటే అవి మన లైఫ్లో ఉన్న మీరు అన్నట్టుగా బాధ, అలాగే హ్యాపీనెస్ని స్వీట్తోని, బాధని చేదుతోని, ఇలా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాంతో కంపేర్ చేస్తూ ఉంటారు.
అవునమ్మా.
మనకి అంటే ఉగాది పచ్చడిలో ముఖ్యంగా మనం వాడుకునేటువంటివి అరటి పండ్లు, తర్వాత మామిడి తురుము వేస్తాము. దాంతోపాటుగా మనం ఏవైతే ఆ వేప చెట్టు ఆ పువ్వులు ఏవైతే వస్తాయో ఆ పుప్పు ఆ పుప్పొడిని వేస్తాము. అంటే దాని నుంచి మనం వగరు కారుతుంది అని చెప్పి నమ్ముతాం అనమాట. అలా తీపి, పులుపు, వగరు, కారము, ఉప్పు వీటిని జోడిస్తూ మన ఉగాది పచ్చడిని తయారు చేసుకుంటాము. తద్వారా మనం ఏం తెలుసుకుంటాము అంటే సంతోషాన్ని, ఆశ్చర్యాన్ని, అంతేకాక బాధని, కోపాన్ని, భద్రతని, అంతేకాక భయాన్ని కూడా ఇక్కడ మనం విడిచిపెడుతూ, అంటే అన్నిటినీ ఆ ఏదైతే మనం జీవనంలో ఎదురయ్యేటువంటి ఆ అంశాలు, ఎదురయ్యేటువంటి ఆ ఏవైతే ఉంటాయో వాటినన్నిటినీ కూడా విడిచిపెడుతూ వెళ్ళేటువంటి మార్గాన్ని అంతటినీ కూడా వచ్చేటువంటి ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ నేను ఈ జీవనాన్ని సాగిస్తాను అని చెప్పి ఉద్దేశిస్తూ మనం ఈ ఉగాది రోజు ముఖ్యంగా గణపతిని ఆరాధిస్తూ ముందుకు వెళ్తాం అన్నమాట. ఇలా ఈ ఉగాది రోజు ఈ షడ్రుచుల సోపాయమానంతో కూడినటువంటి ఆ ఉగాది పచ్చడిని తీసుకుంటూ గణపతిని ముఖ్యంగా ఆరాధిస్తూ తద్వారా మనం ఈ ముందుకు వెళ్ళేటువంటి విఘ్నాలను అతను తొలగిస్తాడు అని చెప్పి నమ్మి ముందుకు వెళ్తూ ఉంటాం అన్నమాట. అంతేకాక ఇష్టదేవతా స్తోత్రాలు చేసుకుంటూ ఆ భగవత్ స్వరూపాన్ని మనం ఆరాధిస్తూ ఈ ఉగాది రోజు వెళ్తాము. అదే మనం అనుకున్న ఈ ఆంగ్ల సంవత్సరము అనేది ఏదైతే ఉందో అది దీనికి భిన్నంగా, అంటే ఇప్పుడు మనం దేవతా ఆరాధన చేస్తూ ఎప్పుడైనా సరే మనిషిలో మెడిటేషన్ చేసే వాళ్ళలో చెయ్యని వాళ్ళలో ఉండేటువంటి వ్యత్యాసం ఏమిటి అంటే పది మందిలో మెడిటేషన్ చేసేవాడున్నా వాడిని మనం గుర్తించగలుగుతాం. అంటే వాడి మాటలు కావచ్చు, వాడి ప్రవర్తన కావచ్చు, మిగతా తొమ్మిది మంది కన్నా కొంచెం భిన్నంగా ఉంటుంది. అటువంటి భిన్నత్వం ఎవరిలో ఉంటుంది అంటే వాడిని వాడు తెలుసుకోవటము అనేది మనకి మెడిటేషన్లో మాత్రమే దొరికేటువంటి ఒక మంచి మార్గము. అంటే నిన్ను నువ్వు తెలుసుకోగలిగేది ఎక్కడైనా ఉంది అంటే అది కేవలం మెడిటేషన్లో మాత్రమే అది దొరుకుతుంది. కాబట్టి మనం ఈ ఉగాది నుంచి, ఈ యుగానికి ఆది యుగాది నుంచి మనం ఈ స్వ ఈ షడ్రుచుల సోపాయమానంతో కూడినటువంటి ఆ ఉగాది పచ్చడిని స్వీకరిస్తూ భగవద్ ఆరాధనలు చేస్తూ తద్వారా నేను ఆ మార్గంలో నడుస్తున్నాను, నడవబోతున్నాను అని చెప్పి ప్రపంచానికి తెలియజేస్తూ నూతన వస్త్రాలని కూడా ధరిస్తూ, ఇంతేకాక మనకి తొలి విత్తనాన్ని నాటడం కూడా, ఈ యొక్క భూమి మీద తొలి విత్తనాన్ని నాటడం కూడా ఉగాది రోజు జరుగుతూ ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే వడ్లని మనకి పోసి వాటికి పూజ చేసేటువంటి ఆచారం కూడా మనకి కొన్ని చోట్ల కనిపిస్తూ ఉంది. ఇలా ఈ ఉగాది రోజున ఎన్నో విధాలుగా ఆ భగవద్ ఆరాధనలు చేస్తూ ఉగాది అంటే కొత్త ఆరంభానికి లేదా ఒక కొత్త ఆశల ప్రారంభానికి ఇది మార్గము అని మనం తెలియజేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం అన్నమాట.
జనరల్గా మనకి చిన్నప్పుడు అంటే మా ఇంట్లో కూడా మాకు చిన్నప్పుడు అనేవారు, అంటే ఉగాది రోజు ఏడకూడదు, పేచీలు పెట్టకూడదు, అంటే ఈ రోజు ఏం చేస్తే సంవత్సరం అంతా అదే చేస్తారు అని చెప్పేసి అదొకటి చెప్తూ ఉండేవాళ్ళు.
అవును,
సో మేము ఉగాది వచ్చేసరికి ఏంటంటే బాగా అలర్ట్ అయిపోయేవాళ్ళం. ఆ రోజుకి అన్నీ ఉండాలి, ఒకవేళ ఏదైనా లేకపోయినా మనం ఫీల్ అవ్వకూడదని మైండ్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళం, మనం హ్యాపీగా ఉండాలని.
అవును.
అంటే అది ఏంటంటారు, అంటే నిజంగానే ఉగాది రోజు మనం ఏం చేస్తే అది లైఫ్ టైం మనకి జరుగుతూ ఉంటుంది.
అంటే ఇక్కడ ఒక రెండు రకాల ఉదాహరణ ఉదాహరణలు మనం తీసుకోవచ్చు. ఒకటి అంటే ఈరోజు ఉదయం నేను లేచేటప్పుడు చాలా సంతోషంగా ఆహ్లాదంగా లేస్తాను. రేపటి నాడు కొంచెం బాధతో లేదా ఒక చిన్న దిగులుతో మనము ఆ రోజును ప్రారంభిస్తాం. అటువంటి పరిస్థితుల్లో ఉండేటప్పుడు ఆ రోజంతా అదే పరిమాణం అదే పద్ధతిలో మనకు నడుస్తూ ఉంటుంది. అలా ఉండకుండా ఉండటానికి మన పెద్దలు ఏం చేసేవారు అంటే, ఇలా నువ్వు ఏడిస్తే సంవత్సరం అంతా ఏడుస్తావు అనేటువంటి ఒక ఉదాహరణను తీసుకొచ్చారు తప్ప అది ఎప్పుడూ కూడా జరగదు. ఎందుకంటే ఈ రోజు ఉన్నట్టు మన జీవితం రేపు ఉండదు. ఈ రోజు పడుకుంటే ఏం జరుగుతుందో రేపు ఉదయం లేచే వరకు మనకే తెలియదు. కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరం అంతా నడిచేది అంటే ఒక మంచి మార్గాన్ని నడిపించడానికి మన పెద్దలు తీసుకొచ్చిన ఒక మాట అది. అలా మనల్ని అంటే ఒక మంచి మార్గాన్ని నడిపించాలి, లేదా మనం ఆ రోజు ఏడుస్తూ లేదా బాధపడుతూ ఒక చోట కూర్చున్నా, అంటే నాకు ఒక కొత్త వస్త్రాలు కొనలేదు అని చిన్నపిల్లలు ఏడ్చారు అనుకుందాము. అటువంటి తల్లిదండ్రులు ఏంటంటే బుజ్జగిచ్చి తల కాల కాదమ్మా ఇలా అని చెప్తూ, లేదా వాళ్ళకి ఇంకేదైనా ఇచ్చి వాళ్ళని సంతోషపెట్టి ఆ రోజును వాళ్ళు సో సంతోషంగా గడిపేలా ఆ మార్గాన్ని తెలుసుకునేలా చేయటానికి తెచ్చినటువంటి ఒక ఉపాయము ఆ మాట, అంతే.
అయితే ఈ ఉగాది నుంచి ఈ సంవత్సరం అనేది ఎలా ఉంటుందంటారు?
ఈ ఏదైతే విశ్వవసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి సైన్యాధిపతి కావచ్చు, రాజు కావచ్చు, ఆరోగ్యాధిపతి కావచ్చు, మేఘాధిపతి కావచ్చు, సూర్యుడిగా ఉన్నారన్నమాట. మంత్రి చంద్రుడిగా, పూర్వ సైన్యాధిపతి గురుడుగా, ధాన్యాధిపతి కుజుడుగా, రాష్ట్రాధిపతి శనిగా, నిరసాధిపతి బుధుడుగా ఉన్నారు. వీరు వీరు ఈ మార్గంలో ఈ నవనాయకులు అంటే ఈ తొమ్మిది గ్రహాలు ఈ నవనాయకులు ఈ మార్గంలో ఉండడం ద్వారా ఆరు గ్రహాలు పాపులుగా, ముగ్గురు శుభులుగా ఉంటారన్నమాట. ఇలా ఉండడంతో మనకి ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇలా ప్రారంభమవనందున మన దేశంలో కావచ్చు, మన రాష్ట్రాలలో కావచ్చు, పరిపాలన అనేది అంత సజావుగా జరగకుండా ఉంటుంది. అంతేకాక ప్రతిరోజు పాలకులకి ఏదో ఒక ఇబ్బంది కనబడుతూనే ఉంటుంది. ఇకపోతే సంక్షేమ పథకాలు అమలు చేయటంలో కానీ, లేదా ఇచ్చినటువంటి ఏదైతే అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రుణాలు లేదా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ ధనం ఏదైతే ఉంటుందో అది సక్రమంగా వెళ్ళకపోయే మార్గాలు కూడా మనకి ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాక కొన్ని రకాలైనటువంటి తీవ్ర ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశము, మన దేశము నలువైపుల నుంచి కూడా ఏదో ఒక వైపు నుంచి ఉగ్రవాద చర్యలు అనేవి మనకు కనిపిస్తూనే ఉంటాయి. అంతేకాక ఉత్తర భారతదేశాన కొండ చర్యలు విరిగిపడేటువంటి అవకాశాలు కూడా మనకి ఈ సంవత్సరం ఎంతగానో ఉన్నాయి అని మనం చెప్పుకోవచ్చు. తద్వారా మనం అంటే ముందుగా తజ్జాగ్రత్తలు మనం తీసుకున్నట్లయితే కొంత ప్రాణహానిని మనం తగ్గించిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఇలా కొన్ని విషయాలు అంటే ఇప్పుడు మనకి ఏ గ్రహం ఎక్కడ తిరుగుతుంది, జీరో టు థర్టీ మనం సూర్యుడిగా, థర్టీ టు సిక్స్టీ చంద్రుడిగా, ఈ పరిమాణాల్లో మనం చూసుకుంటూ మన ఈ ఈ ఏదైతే జ్యోతిష్య శాస్త్రం ఉందో ఇదంతా కూడా దాని మీద బేస్ అయి ఉంటుంది. ఇప్పుడు మనకు వస్తున్నటువంటి గ్రహణాలు కూడా తద్వారానే మనకి వస్తున్నవిగా ఉన్నాయి. ఇలా మనకి ఈ వత ఈ పద్ధతుల్లో మనకి నడుస్తూ ఉంటుంది. అయితే మనకి ఈ సంవత్సరము వర్షాలు కావచ్చు, నిండుగా వర్షాలు పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. రైతన్నలకి ఇది ఒక మంచి సమయము అని చెప్పుకోవాలి. అంటే ఒక చోట తక్కువగా, ఒక చోట ఎక్కువగా, అధికంగా ఒక చోట తక్కువగా పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని చోట్ల సముద్ర తీరాన ఉన్న వాళ్ళకి ఏంటంటే సముద్రంలో వర్షాలు పడి ఈ గాలి అంటే అధిపతి బుధుడు ఉండటం కారణంగా, మేఘాధిపతి అధిపతి బుధుడు ఉండటం కారణంగా గాలులు అనేవి సముద్రం వైపు ఎక్కువగా వీచుకు వెళ్ళిపోయి సముద్రంలో వర్షాలు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ పత్తికి సంబంధించినటువంటి పంటలు కావచ్చు, మిర్చికి సంబంధించినటువంటి పంటలు కావచ్చు, గోధుమలు, పసుపు, కంద లేదా మినువులు, పెసలు, కందులు, బొబ్బర్లు, ఆవాలు, ధనియాలు, ఇటువంటి తృణధాన్యాలు కావచ్చు, పంట దిగుబడి బాగుంటుంది. కానీ ఇక్కడ అందరూ అంటే పండ్లు కూడా మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటి పండ్ల పంటలు అంటే మామిడి పండ్లు లేదా ఇంకొకటి ఇంకొకటి కొబ్బరి పంట మంచి దిగుబడిని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాకపోతే రైతన్నలు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము, మన చేతికి అందినటువంటి ధనము అది మనం మరలా దాన్ని ఉపయోగించేలోపే చేజారిపోయేటువంటి అవకాశాలు కూడా ఇక్కడ అంతే ఇదిగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అంటే వస్తూనే ఉంటుంది, వచ్చింది తెలియకుండానే పోతూనే ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి కాస్త చాకచక్యంగా దాన్ని మనం ఎదుర్కోగలిగితే తద్వారా మంచి ఫలితాలను ఈ సంవత్సరం మనం పొందగలిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇందాకలే చెప్పాను, విశ్వావసు అనేటువంటి గంధర్వుడి పేరు ఈ సంవత్సరానికి ఉంది. ఈ విశ్వావసు అనేటువంటి గంధర్వుడిని విష్ణుమూర్తిగా కూడా మనం ఆరాధిస్తూ ఉంటాం అన్నమాట. ఆ విష్ణుమూర్తికి ఈ సంవత్సరం పేరు రావటం ద్వారా మనకి అతని ఫలితాలు కూడా అంటే ఆ భగవత్ స్వరూపము కూడా మనకి ఇక్కడ ఉంది. కిందటి సంవత్సరం మనకి క్రోధినామ సంవత్సరం, పేరులోనే ఎన్నో రకాల ఇబ్బందులు, క్రోధము అనేది ఆ పేరులోనే ఉంది. ఈ సంవత్సరం అలా కాకుండా భగవత్ తత్వాన్ని మనం తెలుసుకునేలా విశ్వావసునామ సంవత్సరం అని రాబోతుంది. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే మన పాఠ్య పుస్తకాలలో కూడా కొన్ని అంశాలను మార్చేటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం తప్పకుండా ఉంది. మన పాఠ్య పుస్తకాల్లో కొన్ని అంశాలను మారుస్తూ తద్వారా పిల్లలకి ఎదు ఎటువంటి విద్య కావాలో అటువంటి విద్యని అందించేటువంటి అంశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇలా మనకి విద్యార్థులలో కావచ్చు, రైతన్నుల్లో కావచ్చు, లేదా రియల్ ఎస్టేట్ భూమికి సంబంధించిన వ్యాపారు, భవన కార్మికులు లేదా భవనాన్ని నిర్మించే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది అని మనం ఇక్కడ చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇలా అనేక రంగాల్లో ఉన్నవారు ఎవరైనా సరే అంటే కొంత కష్టాన్ని ఎదుర్కొంటూ తద్వారా ఫలితాన్ని పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది.
ఈ సంవత్సరం ఏ రాశి వారికి ఎలా ఉంటుందంటారు? అంటే ఏ రాశి వాళ్ళు ఎలాంటి, చాలా మంది ఏమనుకుంటారంటే ఈ సంవత్సరం కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలనుకోవచ్చు, లేకపోతే కెరియర్లో కొత్తగా ముందుకు వెళ్ళాలనుకోవచ్చు.
అవును,
సో అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అంటే ముఖ్యంగా ఇక్కడ జాతక ఫలితము వ్యాపారం మీదకి వెళ్ళేటప్పుడు చాలామంది చేసేది ఏమిటి అంటే మనకు జాతకానికి ఏది మ్యాచ్ అవుతుంది, బంగారమా వస్త్రాల, ఇలా చూసుకుంటూ వ్యాపార ప్రారంభం అనేది చేస్తారు. కొన్నిసార్లు ఏమవుతుందంటే అందులో నష్టపోయేటువంటి అంశాలు కూడా ఉంటాయి. తద్వారా జాతకాన్ని నమ్మము, దేవుణ్ణి నమ్మము అనేటువంటి మాటలు చెప్తూ ఉంటారు. నేనేమంటాను అంటే నువ్వు జాతకాన్ని ఎంత క్షుణ్ణంగా చూసావో ప్రాక్టికల్గా కూడా ఇప్పుడు నేను పెట్టేటువంటి స్థలం దానికి అనుగుణంగా ఉందా లేదా, నేను ఉండేటువంటి వ్యాపారం ఏదైతే చేస్తున్నానో అక్కడ ఉన్న వ్యవస్థ సరిగ్గా ఉందా లేదా, ఇటువంటి అంశాలన్నీ కూడా చక్కగా ఆలోచిస్తూ ముందుకు వెళ్తే ఈ సంవత్సరం వ్యాపారాలు ప్రారంభించాలి అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక నూతనమైనటువంటి ఉత్సాహము కలిగిస్తూ ముందుకు వెళ్ళేటువంటి అంశాలను పెంచేటువంటి మార్గాలు కూడా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరము చాలామంది ఇప్పుడు షష్టగ్రహ కూటమి మీనరాశికి సింహరాశికి అని కొంతమంది ఇలా చెబుతూ ఉన్నారు. నేనేమంటాను అంటే తద్వారా మనకు వచ్చేటువంటి ఫలితము ఎంత ఉంది అనే విషయాన్ని పక్కన పెట్టి నీ జాతక రీత్యా అంటే ఇప్పుడు సంవత్స సింహరాశిలో వంద మంది పుడతారు, వంద మందికే ఆ ఫలితం ఉంటుంది. ఆ వంద మందిలో నువ్వున్నావా లేదా అనేది చూసుకుంటూ నీ జాతక చక్రాన్ని నువ్వు చూసుకుంటూ వెళితే ఆ తద్వారా వచ్చే ఫలితము తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మనకు జాతకంలో రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి, ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు నాలుగు పాదాలు ఉంటాయి. ఇలా మనకి ఒక ఒక రాశికి తొమ్మిది పాదాలతో కూడినటువంటి గ్రహ సంచారం ఉంటుంది. ఈ తొమ్మిది పాదాల్లో మనం సుమారుగా అనుకుంటే తొమ్మిది మంది పుట్టారు. అంటే తొమ్మిది మందికి ఒక రాశి ఫలితం మనం అందిస్తున్నాము. ఇలా అందించినప్పుడు ఈ ఫలితం ఆ నక్షత్రం మీద కలిగిన వాడికి ఈ నక్షత్రం మీద కలగకపోవచ్చు. ఇక్కడ అంటే మనకి సింహరాశిలో మనకి మఖ పుబ్బ ఉన్నాయనుకుంటే పుబ్బకి ఏదైతే సూచనలు ఉంటాయో అవి మఖకి ఉండకపోవచ్చు. ఇలా కొంచెం అటు ఇటుగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు మనం వెళ్ళేటప్పుడు అన్ని రకాలుగా ఇటు ప్రాక్టికల్గా ఆలోచిస్తూనే ఆధ్యాత్మికంగా కూడా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళినట్టయితే మనం వెళ్ళేటువంటి మార్గంలో విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. అంతే తప్ప పూర్తిగా భగవంతుడి మీద మనం ఒత్తిడి పెట్టేసి నేనేం చేయకుండా కూర్చుంటాను అంటే అక్కడ జరిగేవి కూడా ఏమీ ఉండవు, మనం నష్టపోవటం తప్ప. కాబట్టి ఇలా ఉండటం మంచిదమ్మా. అలా ఇప్పుడు దాకా చెప్పినదంతా కూడా ఇటు ఉంచితే విద్యారంగంలో ఇందాకలా మనం మాట్లాడుకున్నాం. ఆ విద్యారంగంలో ఉన్న వాళ్ళకి ఎన్నో రకాల మార్పులు చేర్పులు వస్తాయి అని చెప్పాను. అంతేకాక విశ్వవిద్యాలయంలో నైపుణ్యం కలిగినటువంటి ఉద్యోగులకి మార్గాలు వచ్చేటువంటి అవకాశాలు అన్నీ ఉన్నాయి. అంతేకాక ఎవరైతే అంతరిక్ష పరిగణనలో ఉన్నారో, అంతరిక్ష పరిశోధనలో ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక మంచి సమయము. మనకి ఇవి ఎవరైతే ఈ వైద్య శాస్త్రాల్లో ఉన్నారో, ఎవరైతే పరిశోధనా వైద్య శాస్త్రాల్లో ఉన్నారో ఈ సంవత్సరం విషానికి విరుగుడు, కొన్ని రకాలైనటువంటి విషాలకి విరుగుడులను కనిపెట్టేటువంటి అవకాశాలు కూడా ఈ సంవత్సరం ఎంతగానో ఉన్నాయి. రెండవది మే పదహారవ తారీఖు నుంచి జూన్ నాలుగవ తారీఖు వరకు కాలసర్ప యోగము అనేది నడుస్తూ ఉన్నది. తద్వారా గురుడు ఈ సంవత్సరం మూడు రాశుల్లో సంచరిస్తూ ఉన్నాడు. అందులో ఒకటి వృషభము, మిథునము, కర్కాటకము. ఈ మూడు రాశుల్లో సంచరిస్తూ శని మీనరాశిలోను, గురుడికి శని రాహుకేతువులిద్దరూ కూడా షష్టాష్టక స్థితిలో వలన మరియు ఇతర దేశారిష్టాల వలన, ఇటువంటి అంటే ఈ గ్రహాలు ఇలా సంచరించుతుండటం వలన మనకి దేశారిష్ట ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొన్ని రకాలైనటువంటి విపత్తులను మనం ఎదురు చూడాల్సి వచ్చేటువంటి అవకాశం ఎంతగానో ఉంది ఆ సమయంలో. ఇకపోతే ఇక్కడ అంటే ఎవరైతే ఈ దేశానికి సంబంధించి కావచ్చు, ఒక పెద్ద వ్యక్తికి అపాయం కలిగేటువంటి అవకాశం కూడా మనకి ఈ సమయాల్లో ఎక్కువగా ఉండేటువంటి అవకాశము ఉంది. మూడు దినాలు అంటారమ్మా. అంటే వివాహ కాలానికి మనకి ఎప్పుడు బాగుంది అని చెప్పుకుంటారు. దానికన్నా ముందు మనం కర్తరి అంటారు. అంటే ఇంటి పనులు చేసేటప్పుడు కర్ర పని, మట్టి పని చేస్తూ ఉంటారు. ఆ దానికి కూడా మనం సమయం చూసుకుంటాం, ఈ కర్తరుల్లో చేయకూడదు అని చెప్పి. ఎందుకంటే మట్టి పని కర్ర పని చేసేటప్పుడు వర్షాలు పడకూడదు. వర్షాలు చే పడితే ఆ మట్టి పని అంతా కూడా ఆగిపోతుంది. కాబట్టి మనం ఆ సమయాలను ఒకసారి తెలుసుకుంటూ వివాహ సమయాలు ఎప్పుడు ఉన్నాయి, ఏ ఏ రోజుల్లో మనకి వివాహ సమయాలు లేవు అనేది కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాము. ఆదివారం మనకి నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే మనకి నాలుగవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుక్ల సప్తమి ఆదివారం నుండి చిన్న కర్తరి పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ మాస శుక్లపక్ష చతుర్థి వరకు నడుస్తూ ఉన్నది. ఇకపోతే ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలుకొని పెద్ద కర్తరి నడుస్తూ ఉన్నది. ఈ సమయంలో అందరూ కూడా ఈ కర్ర పనులు చేసేవాళ్ళు, మట్టి పని చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఇటువంటి పనులు చేయకుండా ఉండటమే మంచిది అని చెప్పుకోవచ్చు. అయితే స్లాబ్ వర్క్ చేసుకునే వాళ్ళు మాత్రము ఈ సమయంలో చేసుకోవచ్చు, వాళ్ళకి పెద్ద ఇబ్బందులు అయితే ఏవి ఎదురు పడవు. ఇకపోతే గురుమూఢమి అంటాము. ఈ మూఢ సమ ఈ మూఢమి ఉన్న సమయాల్లో వివాహాది శుభకార్యాలకు ముహూర్తాలు ఉండవు. గురుమూఢమి ఎప్పుడు ఉంది అంటే పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠమాసము పౌర్ణమి బుధవారం నుండి మొదలుకొని పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ బహుళ విధియ శనివారం వరకు కూడా గురుమూఢమి ఉంటుంది. ఈ సమయంలో మనకు ముహూర్తాలు ఉండవు. ఇకపోతే శుక్రమూఢమి అంటారు. శుక్రమూఢమి రెండు వే ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు మార్గశిర శుక్ల అష్టమి నుంచి మొదలుకొని శుక్రవారం నాడు నుంచి మొదలుకొని పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు మాఘమాసము బహుళ దశమి ద్వాదశి వరకు కూడా, ద్వాదశి శనివారం వరకు కూడా శుక్రమూఢము నడుస్తుంది. ఇది ఏదైతే పదకొండవ నెల పన్నెండవ నెల వన్ వన్కి ఒకటి రెండు రెండవ తారీఖు అంటే మనకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖు వరకు కూడా మనకి ముహూర్తాలు ఉండవు. నవంబర్ నుంచి మొదలు పెట్టుకొని ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు కూడా మనకు ముహూర్తాలు ఉండవు. కాబట్టి ఈ సమయాలు లేకుండా వివాహాది శుభకార్యాలు చేసుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. అప్పుడు ఏవైనా ఉన్నా సరే వాటిని ఇంకొంచెం ముందుగా జరుపుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే ఆ సమయాల్లో మనకు ముహూర్తాలు దొరకవు.
ఈ సంవత్సరం మనకి పుష్కరం కూడా ఉందంటున్నారు కదండి.
అవునమ్మా, మనకి ఈ సంవత్సరం పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుక్ల ద్వాదశి శుక్రవారం నుంచి మొదలుకొని అంటే ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుంచి మనకి మీనరాశిలో గురుడు మీనరాశిలోకి ప్రవేశించును. కనుక తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండు రోజుల పాటు సరస్వతీ నది పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. ఈ సరస్వతీ నది పుష్కరాలు మనకి ఉత్తర భారతదేశంలో ఉన్న వాళ్ళంతా కూడా కుంభమేళాని ప్రాముఖ్యంగా తీసుకుంటారు. పుష్కరాలని వాళ్ళంతా ప్రాముఖ్యంగా తీసుకోరు. కాబట్టి ఇది ఎంతో సువర్ణ అవకాశము అని చెప్పుకోవచ్చు. అంటే మనకి మొన్న మనం పుష్కరాలు జరిగినటువంటి ఏదైతే ప్రాంతం ఉందో అక్కడ మనం ఏం నమ్ముతాము అంటే సరస్వతీ నది కింద నుంచి ప్రవహిస్తూ ఉంటుంది అని చెప్పి నమ్ముతారు. కాకపోతే బద్రీనాథ్ ప్రాంతానికి వెళ్తే అక్కడ ఆ సరస్వతి నది భూమి కిందకి వెళ్ళిపోతుంది. ఆ భూమి కిందకి వెళ్ళినటువంటి ఆ నీరు ఇక్కడి నుంచి ప్రవహిస్తూ వస్తుంది అని చెప్తారు. ఇటు పైనుంచి చూసుకుంటే మనకి ఇంకొక ఏదైతే మనకి సరస్వతి నది, యమున, ఈ రెండు నదులు కూడా ఆ పైనుంచి సంగమంగా కలుస్తూ వస్తున్నాయి. ఈ రెండింటినీ కూడా ఉదాహరణగా తీసుకొని కింద నుంచి మనకి సరస్వతి వెళ్తుంది అని చెప్తారు. ఆ యొక్క ప్రయాగరాజ్ ప్రాంతంలో కావచ్చు, లేదా బద్రీనాథ్, కేదార్నాథ్ ఇటువంటి ప్రాంతాల్లో కావచ్చు ఈ సరస్వతి నది పుష్కరాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ పన్నెండు రోజులు ఎవరైనా సరే తల్లిదండ్రులకి కావచ్చు లేదా తాత ముత్తాతలకు కావచ్చు ఇటువంటి శారద కర్మలు చేసేటువంటి వారు ఆ పుష్కరాలను సందర్శించటం మంచిది.
మనకి జనరల్గా గురుడు వచ్చి మీనరాశిలోకి మారుతారు అంటున్నారు. అలాగే అంతకు ముందు గురు గురుడు వచ్చేసి వృషభ రాశి ఇలా కొన్ని రాశుల్లో ఉంటున్నారు అంటున్నారు. అంటే ఈ రాశుల్లో గురుడు ఉండడం వల్ల ఆ టైంలో వాళ్ళు ఏమైనా పనులు చేస్తే వాళ్ళకి కలిసి రావడం, లేకపోతే వాళ్ళకి బాగా జరగడం అలాంటివి ఏమైనా ఉంటాయంటారు?
అవును, అంటే ముఖ్యంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది మన గ్రహ అంటే రాశి ప్రకారంగా కాకుండా మన ఏదైతే హోరల్స్కోప్, పర్సనల్ హోరల్స్కోప్ ఉంటుందో తద్వారా ముందుకు వెళ్ళటం ద్వారా ఎక్కువ ఫలితాన్ని మనం చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా వెళ్ళినా మంచిది, తెలియని పక్షాన అవన్నీ తెలియదు అనుకుంటే ఇలా వెళ్ళినా మంచిదే. అంటే ఆ గురుడు ఆ స్థానానికి మారుతున్నప్పుడు, అంటే ఇక్కడి నుంచి మీనంలోకి గురుడు మారుతున్నాడు అని చెప్పాను. అటువంటి సమయాల్లో మనం ఆ గురువుడికి సంబంధించిన అంటే దత్తాత్రేయ స్వామికి సంబంధించినవి కావచ్చు, లేదా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధనలు చేయటం ద్వారా మృత్యుపీడలు కావచ్చు లేదా విద్య కావచ్చు సులభంగా అందుతుంది అని చెప్పి నమ్ముతారనమాట. అంటే గురువు ముఖ్యంగా దేనికి కారకుడు అంటే పుత్ర సంతానము. అంటే జాతకంలో ముఖ్యంగా మగపిల్లవాడు పుట్టాలి అంటే గురుడు అనుగ్రహం ఉండాలి అంటారు. ఇలా రెండవది విద్యకి కారకుడు కూడా గురువే అవుతాడు. కాబట్టి ఈ రెండింటినీ కూడా మనం ఆ గురువు ఉపదేశంతో మనం అది పొందేటువంటి అవకాశం ఉంటుంది.
ఈ సంవత్సరం మనకి ఏమైనా గ్రహణాలు కూడా ఉన్నాయంటారా?
ఉన్నాయమ్మ. మనకి సూర్యగ్రహణము అనేది మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించబోదు. ఇదైతే తప్పకుండా అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కడో గ్రహణం ఉంటే మనం దానికి పరిష్కారాలు చేసుకోవాలి అని చెప్పి కొంతమంది పెద్ద మనుషులు చెప్తూ ఉన్నారు. సూర్యగ్రహణం మన భారతదేశంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో లేదు. చంద్రగ్రహణం ఉంది. అందులో ఒకటి పార్షిక చంద్రగ్రహణము, రెండు రెండవది పూర్ణ చంద్రగ్రహణము. అందులో మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తారీఖు నాడు ఆదివారము రాత్రి, భాద్రపద పౌర్ణిమ ఆదివారము ఆ రోజు ఆ రోజు రాత్రి సంపూర్ణ మనకి చంద్రగ్రహణము సంభవిస్తూ ఉన్నది. ఇది ప్రారంభ సమయము, అంటే ఇది రాహుగ్రహస్థ చంద్రగ్రహణము. దీన్ని పూర్తిగా మనం రాహుగ్రహము ఆ చంద్రుడికి ఆ స్వామికి ఆ కాంతిని అడ్డు చేసింది అని చెప్పి నమ్ముతామన్నమాట. తద్వారా ఎవరైతే గృహస్థు ఉంటారో, అంటే గర్భిణీ స్త్రీలు ఉన్నట్లయితే గనక ఆ చంద్రగ్రహణాన్ని చూడకుండా ఇంట్లోనే విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఇకపోతే ఆ సమయంలో అంటే మనకి సుమారుగా రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి మొదలుకొని రాత్రి మూడు గంటల నలభై ఒక్క నిమిషాలకి పుణ్యకాలంగా ఉందన్నమాట. అంటే మోక్ష సమయం వచ్చేసి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషమే, కానీ పుణ్యకాలం వచ్చేసి మనకు మూడు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఉంది. కాబట్టి ఈ సమయము మనం నిద్రపోయే సమయం తొమ్మిది యాభై అంటే మనం ఆ సమయానికి చాలామంది నిద్రపోతూ ఉంటారు. కాబట్టి పాటించేటువంటి అంశాలు ఏవైనా ఉన్నాయా అంటే రాత్రిపూట ఏమీ తినకుండా పడుకోవటం మంచిది. అంటే కాస్త ముందు సమయాన్న అంటే ఐదు గంటలకి ఆ సమయాన భోజనం చేసి లేదా టిఫిన్ లాంటిది ఏదైనా తీసుకొని రాత్రి ఏమీ భుజించకుండా పడుకొని మరునాడు ఉదయాన్నే దీన్ని పూర్తిగా మనం అంతా కూడా శుభ్రం చేసుకోవటం మంచిది. ముఖ్యంగా ఇందులో మనకి ఎవరికైనా అంటే శాంతి జరుపుకునేది ఉందా అంటే వారు కుంభరాశి వాళ్ళు, అంటే ఈ ఈ యొక్క గ్రహణము అనేది శతభిషము మరియు పూర్వభాద్ర నక్షత్రాలకి వస్తూ ఉన్నది. కాబట్టి ఆ రెండు రాశుల వారు మరునాడు ఆ చంద్రగ్రహణాన్ని దర్శనం చేసుకోకుండా మరునాడు చక్కగా ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఆ చంద్రగ్రహానికి ఆ చంద్రగ్రహానికి రాహుగ్రహానికి పూజ చేసుకోవటం మంచిది.
అంటే ఏమైనా దానాలు లాంటివి ఇవ్వాలంటారా?
అంటే చంద్రగ్రహానికి మనం ఒడ్లు అంటే బియ్యాన్ని కానీ ఒడ్లను కానీ దానం చేస్తాము.
కానీ ఈ ఏదైతే సమయం నడుస్తూ ఉన్నదో తద్వారా స్వయంపాక దానము అనేది మంచిది అని చెప్తానమ్మా. అది బ్రాహ్మణులకు ఇస్తే సరి, లేని పక్షాన మనం ఒక ఆవుకైనను అది తినిపించవచ్చును. అంటే ఒక ధాన్యాన్ని మనం నానబెట్టి అది నాని మొలకలు వచ్చిన తర్వాత తినిపించాలి. చాలామంది చేసే తప్పు ఏమిటంటే దానికి అలా నీటిలో పోసేసి ఒక గంట ఉంచి తినిపించేస్తారు. తద్వారా దాని ఆరోగ్యం చెడిపోతుంది. అదే మొలక అంటే మనం ఎలా తింటామో వాటికి అలానే పెట్టాలి, అప్పుడే ఫలితం వస్తుంది. కాబట్టి అవి మొలకలు వచ్చిన తర్వాత వాటికి తినిపించినట్లయితే అక్కడ కూడా మనకి ఇది దోషం తొలగుతూ ఉన్నది. ఇకపోతే మనకి రెండవ చంద్రగ్రహణం ఉన్నది. ఇది రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మార్చి మూడవ తారీఖున వస్తూ ఉన్నది. అయితే ఇది మంగళవారం నాడు సాయంత్రం మనకు సంభవిస్తున్నది. ఇది కేతుగ్రహస్థ చంద్రగ్రహణము. ఇది మన దేశంలో ఖండగ్రహస అంటారు. అంటే మనకి తక్కువ సమయము, రెండవది చాలా తక్కువ సేపు మాత్రమే మనకి ఇది కనిపించబోతూ ఉన్నది. చాలా చోట్ల ఇది కనిపించదు కూడా. ఇటువంటి పరిణామాలు ఉంటూ ఉంటాయి. దీనివల్ల ఎవరైనా ఈ గ్రహాల వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్త పడాలంటే పుబ్బా నక్షత్రంలో ఇది కనిపిస్తూ ఉన్నది కాబట్టి సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి, ఈ గ్రహణాన్ని చూడకుండా ఉండాలి.
అంటే వాళ్ళు కూడా సేమ్ ఇలానే పరిహారం కోసం వడ్లు కానీ లేకపోతే బియ్యం కానీ.
అంటే ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది చంద్రగ్రహము కేతువులోకి వస్తూ ఉన్నది కాబట్టి వడ్లు కానీ లేదా స్వయంపాకం కానీ ఇచ్చుకోవటం మంచిది. ఇలా ఇస్తూ లే ఈ యొక్క సూర్యగ్రహం వాళ్ళు తత్తద్దేవతా పూజలు చేసుకుంటూ, ఇప్పుడు మనకి ఆ ఇష్టదేవతా పూజలు అనేవి ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి ఇష్టదేవతల్ని ఆరాధిస్తూ ఉండటం మంచిది. ఇకపోతే స్పర్శకాలం వచ్చేసి మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు మొదలవుతుంది. మోక్షకాలం వచ్చేసి రాత్రి ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు పూర్తవుతున్నది. ఇది కేవలం మనకేంటంటే ఒక గంటన్నర సమయం మాత్రమే కనిపిస్తూ ఉన్నది. మోక్ష సమయాన్ని మనం ఇంకా దూరంగా లెక్కించుకుంటాం కాబట్టి మోక్ష సమయం రాత్రి ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు వచ్చుతున్నది. కాబట్టి ఉదయం పూట అంటే ఇది మూడు గంటలకు వస్తుంది కాబట్టి మధ్యాహ్నం భోజనము అనేది పనికిరాదు. తెల్లవారు పన్నెండు ఒంటిగా అంటే పన్నెండు లోపలే మనం ఏదైనా శారద కర్మలు లాంటివి చేసుకునే వాళ్ళు ఉంటే కనుక పన్నెండు లోపలే చేసేసుకోవాలి, లేదంటే చంద్రగ్రహణం పూర్తయిన తరువాత చేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు చూడకపోవటమే మంచిది. ఇవి మనకి అంటే ముఖ్యంగా పాటించవలసినటువంటి అంశాలు.